Welcome to B N R Properties. Present మనకు హైదరాబాద్కు దగ్గరలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ప్లాట్లు సేల్ చేస్తున్నారండి. సో కంపెనీ నేమ్ వచ్చేసి నారాయణ ఇన్ఫ్రా అండి. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి Belmont County, D T C P and RERA approved layout అండి. ఇది షాద్నగర్ దగ్గర కొంగగూడ విలేజ్లో ఉంటుందండి ఈ వెంచర్ వచ్చేసి. సో మనకు నియర్ బై కూడా హౌసెస్ ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. సో మనకు దీంట్లో టోటల్గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ నుండి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ వరకు మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో టోటల్గా ఈ వెంచర్ వచ్చేసి సెవెన్ పాయింట్ సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేశారండి. సో మనకు అప్ టు ఎక్స్టెన్షన్ కూడా ఫిఫ్టీ ఎకర్స్ వరకు ఎక్స్టెన్షన్ చేస్తున్నారండి. జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో triple R regional ring road వస్తుంది. అలాగే మనకు థర్టీ మినిట్స్ డ్రైవ్లో హైటెక్ సిటీకి చేరుకోవచ్చు. అలాగే మనకు ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకోవచ్చు. అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా చేరుకోవచ్చు అండి. అలాగే మనకు ఫైవ్ మినిట్స్ జర్నీలో సో మనకు ప్రపోజల్ షాద్నగర్ మెట్రో స్టేషన్ కూడా వెళ్ళిపోవచ్చు అండి. సో అలాగే మనకు Microsoft data center four kilometers, అలాగే triple R regional ring road just one kilometer, అలాగే L V Prasad Eyes Institute seven kilometers, My Home Smart City three kilometers, అలాగే ఏరోలైట్ ఫోర్ కిలోమీటర్, అలాగే పోకర్నా ఇంజనీర్డ్ స్టోన్స్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ వెంచర్ వచ్చేసి. సో మనకు ఈ వెంచర్లో thirty three feet and forty feet రోడ్లు ఉన్నాయండి. అలాగే మనకు క్లబ్ హౌస్ ఇస్తున్నారు. అలాగే electricity with L E D street light ఇస్తున్నారు. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, అలాగే overhead water tank, twenty four by seven security, అలాగే grand arch, children play area, అలాగే క్రికెట్ గ్రౌండ్, అలాగే బ్యాడ్మింటన్ కోర్ట్, బాస్కెట్బాల్ కోర్ట్, ఇవన్నీ అమ్యూనిటీస్ కూడా మన వెంచర్లో ఇస్తున్నారండి. మన వెంచర్ దగ్గర నుండి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక బస్సు ఉంటుందండి, అఫ్జల్గంజ్కి వెళ్ళే బస్సు. సో బస్ నెంబర్ వచ్చేసి ఫైవ్ థర్టీ టూ అండి. ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఫార్టీన్ థౌజండ్ చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మనకు డిస్ప్లే మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.